ఆడి వెళ్ళని కన్నది. అందులోపల పెద్దవాడు పారిన రక్తం లాగుతూ పుట్టిండు పరశురాముడైనా, తొలిన రక్తం లాగుతూ పుట్టిండు, డొక్కలే చిన్న రక్తం తాగుతూ పుట్టిండు చిట్కలేసుడైనా. పుట్టింది ఒకవేళ ఆడివిల్ల గౌరీదేవి. అలనాడు ఒకవేళ రాముడు పుట్టి పెరిగి 12 ఏళ్ళ వయసుకు వచ్చిండు రాముడైనా. పుత్తడికొండ పుత్తడికొండ నలదీవ గడ్డ కాళిక మారు వాలయానికి వెళ్ళిపోయి బొంగురము తెచ్చిండు. బొంగురాన్ని తీసుకొని మరి చేతుల బట్టమాల వెళ్ళిపోయానమ్మా. ఆటకొండ వెళ్ళిపోయిన తాన మాట కలిగిన బొంగురాలు ఆటకొండ పోయిన తన పోగాడం కలిగింది. కొట్టొక్క నాకు చిట్ట చూరకున్నా ఒకవేళ పిడిగుత్తుల పందెం ఆడినారే. ఆ పిడిగుత్తుల పందెం లోపల ఒకవేళ రాముడు గుద్దుదామన్న సమయానికి రామ పరశురామ నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టినాము కాబట్టి మీ తల్లిదండ్రి పేరు చెప్పి మమ్మ కొట్టు రామ పరశురామ. ఆ నిండు సభ లోపల పరశురాముడు తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు. కానీ ఆ నిండు సభ లోపల తండ్రి పేరు వస్తారు. అయ్యో రామునికి నాలుగు సంద్రముళ్ళు ముచ్చుకున్న విధమైతే ఉన్నదా? బావలారా, ఒకవేళ నేను పుట్టి పెరిగి 12 ఏళ్ల వయసుకు వచ్చిన కానీ ఇంతవరకు మా నాన్న ఎవరో చూడకపోతేనే పోనొక్క గడియ రానొక్క గడియ ముక్కారు మూడు గడియల మట్టేడు ఎవరో వెళ్ళిపోయి నా తల్లి బయటికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి ఒకవేళ మారు పందెంలో ఆడుతానంటున్నాడు. రామ పరశురామ, నీకు తండ్రి లేడు, నువ్వు రెండేళ్ళు కొడుకులకు రాజ్యాలు లేవు, ముండేళ్ళు కొడుకులకు ముంగిళ్ళు లేవు, దొంగెల్లి కొడుకులకేమో దొరకారం లేదు. రామ పరశురామ, తిరుపతి పోయే తొవ్వల్ల తీయ వేసలకు మీ తల్లి మిమ్మలగలది, పర్వతం పోయే తొవ్వలల్ల పచ్చ వేసలకు మీ తల్లి మిమ్మలగలది. ఓమని వాడల్ల రామ కోమటింటి కొబ్బరి బెల్లానికి మీ తల్లి మిమ్మలగలది. రామయ్యో చాలవారి వాడల్ల కోకరైకలకు కొట్టువంటి గొల్లవారి చిక్కటి సల్లకు రామ పరశురామ. గౌన్ల వారు తీయటి కళ్ళు లేదము జరగ మీ తల్లి పసలకాడి పిల్లలే మీ తల్లికి పక్క మొగలైన రామయ్య.
కన్న తండ్రి నచ్చినాక పిన తండ్రి పుట్టినవు రామా, నువ్వు తండ్రి లేకుండా పుట్టినవాడు రామయ్యా రామయ్యా. మాటలు విన్నాడు ఎలా నీళ్ళు గుడ్ల ఎత్తిండి కోపం తల్లి నీళ్ళు గుడ్డ తెచ్చిండు తప్ప ఎండి వంటి దంతాల పిండి వారు కొరికిండైనా బావలారు నాతోని ఆట లోపల గెలవలేక నా తల్లిని గిన్ని మాటలు అంటున్నారా? ఇప్పుడే మట్టి వారు వెళ్ళిపోయి నా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి నా సకల యుక్త పురోహిత సమంజిత సమంజిత సాలంకృత సురవర్మ రత్న గుడ్యం లేపిన గండ్ర గొడ్డలు తీసుకొని 7 మంది తలపండ్లు కొట్టి కాశీ లోపల గొడ్డలాడి గంగ లోపల స్నానం చేసి అప్పుడు నా తల్లి చేత అన్నం తింటానని చెప్పి రాముడే పరశురాముడైనా చెట్టుకు మాటలాడినాడు. చెట్టు కాడు పెట్టిండు రాముడే. ఇక మట్టేడు మావురమే బాల పరశురామ, మట్టేడు మావురమే బాల పరశురామ వెళ్ళిపోతూ ఉన్నాడే రామ ఓ రామ. మట్టేడు మావురం లోపల రేణుకా ఎల్లమ్మ మేడ ముందర వెళ్ళిపోతూ ఉన్నాడే. మెల్లగా మెల్లగా బాలపరశురామయ్య, బాలపరశురామయ్యో భార్గావి రామో రమ్మ. మట్టేడు మావురము ఎల్లమ్మ మేడాకైనా ఎల్లమ్మ మేడకు రాముడొస్తా ఉన్నాడమ్మా. ఆర్చిపూత పెట్టేనా పెడబొబ్బలేపేనా అమ్మ రేణుకా ఎల్లమ్మని చెప్పి ఆర్చిపూత పెట్టి పెడబొబ్బలేపుతుంది రాముడైనా. ఆ రాముడే రాముడు ఎప్పుడైతే ఆర్చిపూత పెట్టి పెడబొబ్బ లేపినప్పుడు 7 మేడల మీద ఉన్నది దేవి ఎల్లమ్మ. కొడుకు రాముని రాకడ కళ్ళ చూస్తా ఉంది ఎల్లమ్మో ఎల్లమ్మ. అలనాడు నా కొడుకు పరశురాముడు ఆటల కొంట వెళ్ళిపోయిన నా కొడుకు రాముడు ఏర వచ్చినట్టు ఉన్నది. వేడుకొని వెదురుకొని ఎండేడు మేడ లోపల నింపుకుంటున్న అమ్మవారు ఎల్లమ్మ దేవి. నా కొడుకును మించిన భాగ్యం ఏమి లేదురా అయ్యో.
నా కొడుకులే వరహాలు, నా కొడుకులే ముఖ్యాలంటారు ఎల్లమ్మ రేణుకా. కొడుకులు వేడుకుంటే అని చెప్పి చెంబుతోని ఉత్కాలు చేతని వాళ్ళ వాటికై వాటి పంచమంగళార్తులు తీసుకొని అమ్మవారు ఎల్లమ్మదేవి, అమ్మవారు ఎల్లమ్మదేవి అక్కడి బయలుదేరినది. అమ్మవారు ఎల్లమ్మదేవి, అమ్మవారు ఎల్లమ్మదేవి ఆ తల్లి బయలుదేరినది. ఇక చెంబుతోని ఉత్తములు పట్టనా చేతుల మంగళారతులు గంటల దరువాదలైనా గణముగా తల్లి ఎల్లినాది. ఇక దింపుల దరువాదలైనా జనముల తల్లి దాటినాది. అన్న కొడుకు ముద్దలు ఏదో వస్తా ఉంది ఎల్లమ్మ. ఇక రావయ్యా నా చిన్ని నాయనా, ఓ కొడుకా నా పరశురామ, మళ్ళీ ఎడమకున్నా నీ వాళ్ళ దేవత కుడికల్లా తీసినాది. కుడికున్నా నీ వాళ్ళదేవి ఎడమకు తల్లి తీసినారా. ఎడమకున్న నివాళి కుడి తీసిన వారి కుడి కున్న నివాళి ఎడమకు తీసింది. ఎర్రగూడు పచ్చగూడు ఎదురు మిక్కు తీసింది, ఏనుగు లోపలేసింది. అయినా కలివేడి మేడల్లో నింపుకున్నదమ్మా. రామా పరశురామ, కనుకున్న తల్లి కన్న కొడుకు ఇంట్లోకి రాగానే నా కొడుకు ఎంత ఆకలి కొన్నాడో దూపలు కొన్నాడని చెప్పి కడుపు చూస్తుందిరా. అదే చేసుకున్న భార్య అయితే పొద్దున్నే నా భర్త పట్నం పోయి ఎన్ని పైసలు తెచ్చినని దేవుడు విసికి వస్తుంది. రామ పరశురామ, నా చేత అన్నం వెనక ఏడు పొద్దున ఏడు మా ప్రయత్నం. రామ పరశురామ, ఆకలైన చోట అన్నం ఏడు రామ, దూపలైన చోట నీళ్ళేడు ఆయన రామయ్యో. ఆకలి కొన్నట పరమడ తేరుతున్నొచ్చు కుమార పరశురామ వెళ్ళిపోయి తడిమిడి స్నానం చేసి వస్తే భోజనాలు పెడతానన్నది.
రేణుక ఎల్లమ్మ నేను ఆట కంటే వెళ్ళిపోయిన తాను ఆట లోపల కంటే విజయం సాధించిన తల్లి ఎల్లమ్మ కొడుకు గొప్పవాడని చెప్పి శాల్వలతో నన్ను సత్కరించినమ్మా. వాళ్ళన్న మాటలు నాకు కడుపు నిండింది, ఆకలి అయితే లేవు, దూపలైతే లేవమ్మా. ఆట ముగించుకొని వస్తుండగా తిరుపతి పోయే పెద్దలు శ్రీరంగం పోతున్నారు, కాశీ పోయే పెద్దలు కళ్యాణం పోతున్నారు. నాలుగు తోవల కాని నాకు ముగ్గురు బ్రాహ్మణోత్తములు అడ్డమైన తల్లి. కాశీపోయే దారి చూపెట్టమన్నారు, మరి కాశీపోయే తోవ చూపెడితే నాకేమిస్తారన్నారు కదా. చక్కనైన మూడు సీస పద్యాలు చెప్పినారే. పద్యానికి అర్థం అడిగిన అరగంట సేపు ఆలోచన చేసిన పద్యానికి అర్థం నాకు దొరకలేదు. నా తల్లి రేణుకా ఎల్లమ్మ 4 వేదాలు 6 శాస్త్రాలు 18 పురాణాలు ఎల్ల ఎదిరిందని చెప్పి నీ వద్దకు వస్తున్న ఎల్లమ్మ. ఓ దేవి ఎల్లమ్మ ఎల్లమ్మ రామ పరశురామ ఉడికి ఉడకని కూరలు చందన మక్కి మక్కని మామిడి పండు మధురమన్నారు, వచ్చి రాని మాటలు ఎంతో శృంగారం అన్నారు. ఎటువంటి పద్యం నేర్చుకున్నావు పద్యం పాడమన్నప్పుడు అమ్మాయి పాడేటి పాట ఈడ వాడలేదు తల్లి. గనగన గంటలు కొట్టాలి, చిన్నలు పెద్దలు సీమా సోదరులు కట్టాన కాపులు కమ్మ ఎలమతరులు దేశ్ముఖ్ దేశపాండితులందరూ వేచేసి ఉండగా ఆ నిండు సభ లోపల పద్యం పాడుతానే రేణుక. శ్రీమరి మహర్షి వల్ల గద్దె మీద కూర్చున్నది అమ్మవారి ఎల్లమ్మ. ఇవాళ తల్లి ముఖం చూసుకుంటా పాడెట్ల వాడని చెప్పి రాముడు తలనాలకేసి అమ్మా ఎత్తు పెట్టని చెట్టు మొలకెట్ట మలిసినాది, ఎత్తు పెట్టకుండా చెట్టు మొలకెట్ల మొలిసింది, మొగుడు లేకుండా వర్షం ఎట్లా కురిసింది, మొగుడు లేకుండా వాన ఎట్లా పట్టింది, కోడ లేకుండా అవి ఎట్లా కట్టానమ్మా, నీవు మొగుడు లేని పిల్లలా.
ఎట్లగన్నవమ్మా కొడుకులేని జన్మము ఎట్ల పడి తల్లి ఏమి పొంగుతున్నవే దేవి ఎల్లమ్మ, రంగులాడి ఉన్నావే దేవి నాయమ్మ, దండలెటలు పట్టీలు బాబా నీకు మరణ దెబ్బలు దెబ్బలు కొట్టేనా చెప్పుతునే చెప్పమ్మ దేవి ఎల్లమ్మ. ఇయ్యా ఇంతమందిలో నామా తండ్రి ఎడముండే, రాజాగా రాజులా దేవి ఎల్లమ్మ. ఇయ్యా రాజేడ ఉన్నాడే దేవి నాయమ్మ. ఓ ఎల్లమ్మ ఇవ్వాలి తల్లి.
రామా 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 పరశురామ, ఇవాళ పాట పాడుతున్నంటే ఏదో పాట అనుకున్నారా రామా?
ఓమ్మా
ఇవాళ లేగలు లేగలు కొట్లాడి ఆవుల కాలు రామా రామా. నీకు ఏ పాలివాడు చెప్పిండు, ఏ పగవాడు చెప్పిండు రా తండ్రి? ఇవాళ బొంగురాల ఆట పోయి పోగాటం తెస్తివా రామా రామా. ఇది వాళ్ళ వీళ్ళ పాట కాదు నారాముడు, వాళ్ళ వీళ్ళ పాట కాదు నారాముడా, ఇది నా పాట ఉన్నది రామయ్యో. నీకు ఏ పాలివాడు నీకు చెప్పిండు కొడుకా,
నీకు చెప్పిండే కొడగా,
ఏ పగవాడు నీకు చెప్పారు రామా?
ఏ పనివాడు నీకు చెప్పేను రామా,
ఇంద్రుడెవరు చెప్పినారు మా నాయన,
ఇతడేమో చెప్పినాడు మా నాయన,
నీకు శత్రుడెవరు చెప్పారా కన్న కొడుకు?
చతుడేమో చెప్పినా కన్న కొడుక,
బొంగురాల ఆట పోయి మా నాయన
ఉంగరాల ఆటకోయి మా నాయన,
నాకు పోగోటం తెస్తివా రామయ్యో.
పోరాట శివ మా నాయనో,
ఆటకు వెళ్ళిపోయి మా నాయన
ఆటాకు వెళ్ళిపోయి మా నాయన,
మాటలు తెస్తివా రామయ్యో.
పాడాలు చేస్తావారా రామయ్యో,
నాకు మాటలు తెస్తివారా కన్న కొడుకా?
ఆడాలు చేస్తావారా కన్న కొడుక,
అయ్యయ్యో రాయి కొడుకా రామయ్యో,
అయ్యయ్య కొడుక రామయ్యో,
12 ఏళ్ల కింద సచ్చిన పెనిమిడి
12 ఏళ్ళ కింద సతీన పెనుడి
ఇక పెనిమిడి ఆదికొస్తా ఉన్నాడమ్మో.
పెరిమేడి వస్తా ఉన్నాడమ్మా.
అయ్యయ్యో ప్రాణనాథ మా నాయనా,
అయ్యయ్య ప్రాణనాథ మా నాయన,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ దేవుడో?
ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ దేవుడు,
పొమ్మంట భూములేలా నువ్వు పోతివా,
పొమ్మంటే బొమ్మలేదా నువ్వు
నీవు రమ్మంట రాజ్యమేలా పోతీవా,
రమ్మంటే రాజమేలా ఓ దీవో,
రమ్మంట రాజ్యమేలా నువ్వు పోతివా.
రమ్మంటే రాజమేలా నువ్వు
మనకు లగ్గమొక్కటయినాది మా నాయనో,
లగ్గమొకడైనదే మా నాయనో,
నాకు వెళ్ళి కాలేదు కాకపాయే,
నాకు పెళ్లి కాలేదు కాకపాయే,
16 వంటగాలు ఎల్లలేదయ్యో,
పాదాలు వంటకాలు ఎల్లలేదయ్యో,
పందిరి కొమ్మ కూడా మరలయ్యలేదు,
పందిరి బొమ్మ కూడా మల్లెయ్యలేదు,
ఇక కాళ్ళకున్న పారాని ఆరలేదయ్యో,
కాలకుండా బాలాని ఆరలేదయ్యో,
నెత్తురు రాలలేదు ప్రాణనాథ,
నెత్తురు ఎత్తురు రాలలేదు ప్రాణాలా,
ఇక ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యమైనా
ఒడిలున్న ఒడి వల్ల బియ్యమునా
బియ్యంబు దించలేదు ప్రాణనాథుడా, ఇక బియ్యంబు దించలేదు మా నాయనో,
బియ్యము దించలేదు ప్రాణాదుడా, బియ్యము దించలేదు మా నాయనో,
పాపగారి బాపనోని ఆది ముండమయ్యా,
బాబగారి బాబనుడే అనుకుండవయ్యా,
మన లగ్గమెత్త కొట్టినాడు బాపనోడు,
నాగమెట్ల కొట్టినాడే బాబనుడే,
వాడు 16 వల్లల్లా రామ రామ,
16 వల్లమ్మ రామ రామ,
ఇక పాలు నెయ్యి పోయనమ్మా రామ రామ,
పాలునయ్యమ్మ రామ రామో,
నన్ను నువ్వు వేసుకొని మా నాయనా,
నన్ను నీవు చేసుకొని మా నాయనా,
నువ్వు ఏమి సుఖపడ్డవయ్యా ఓ దేవుడో,
ఏమి సుఖపడ్డవయ్యా ఓ దేవుడు,
నిన్ను నేను వేసుకొని మా నాయనా,
నిన్ను నేను చేసుకొని మా నాయనా,
నాదా నేనేమి సుఖపడితే ఓ దేవుడో,
నేను ఏమి సుఖపడితే ఓ దేవుడు,
నా చేతి కష్టమైనా నువ్వు తినలేదు,
నా చేతి కష్టమల్లా నేను తినలేదు,
ఇక నీ చేతి కష్టమైనా నేను తినలేదు,
నీ చేతి కష్టమల్లా నేను తినలేదు,
వద్దనంగా ఓతివయ్యా మంత్రానికి,
వద్దనంగా పోతివయ్యా మంత్రానికి,
నువ్వు మంత్రానికంట పోయి మా నాయనో,
మంత్రాని కంట పోయి మా నాయుడు,
మరణంబు ఎందినావా ప్రాణనాథుడా,
మరణము చెందినవా ప్రాణాదుడా,
మరణమయ్యేదినావా ప్రాణనాథో,
రామ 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 రామో,
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథుడా,
అయ్యయ్య ప్రాణాదా ప్రాణాదుడా,
ఇక వడ్లతోటి గడ్డి కూడా ఉంటదనుకున్నా,
ఎడ్లతోటి గడ్డి కూడా ఉండదనుకున్నా,
గడ్డితోని వడ్లు కూడా ఉంటాయనుకున్నా,
గడ్డితోటి ఎడ్లు కూడా ఉంటాయనుకున్నా,
భార్యతోటే భర్తకు ధీమన్నరే,
భార్య దీమన్నరే,
భర్తతోటే భార్యకు ధీమన్నరమ్మా,
భర్తతోటి భార్యకు దీమన్నరమ్మా,
ఇక నన్నట్టు ఎద్దుల కాకుండా నన్ను వేసిపోదువా,
ఎందులో కాకుండా నన్ను వేసిపోతివో,
ఎద్దుల కాకుండా నన్ను వేసిపోతీవి,
ఎందులో కాకుండా నన్ను వేసిపోతివి,
నా నట్టింట్ల పుట్టి ముంచి పోతివయ్యో,
నట్లింట పుట్టి ముంచి పోతివయ్యో,
నట్టింట్ల పుట్టి ముంచి పోతివయ్యా,
నట్లింట పుట్టి ముంచి పోతివయ్యా,
అయ్యయ్య ప్రాణనాథ మా నాయనో,
అయ్యయ్య ప్రాణాల మా నాయను,
ఎంత అరదవసు పుట్టుక నీవు ఉడితివయ్యా,
అరుదాసు పుట్టుక నీవు పుట్టువయ్యా,
నాదా అరదవసు పుట్టుక నీవు ఉడితివయ్యో,
అరుదాసు పుట్టుక నీవు పుట్టువయ్యో,
నా నెత్తి మీద నీడ కూడా పోయినాక
నెత్తి మీద నీడ కూడా పోయినాక,
నేను ఏ నీడ కింద నేను ఉండాలమ్మా,
ఏ నీడ కింద నేను ఉండాలనమ్మా,
ఏ నీడ కింద నేను ఉందునమ్మా,
ఏ నీడ కింద నేను ఉందునమ్మా.
ఈ ఆడి జన్మము మీద మన్నువయ్యో,
ఆడే జన్మమ్మ మీద మన్నువయ్యో,
అందరూ ఆడి పుట్ట పుట్టాకపోతినా,
అందరూ ఆడి జన్మ పుట్టబోతున్నా,
నేను అందరూ ఆడి జన్మ మెత్తాకపోతినా,
అందరూ ఆడి జన్మ మెత్తాకపోతున్నా.
పుట్టరాదు పుట్టరాదు అమ్మలారా,
పుట్టరాదు పుట్టరాదు అమ్మలారా,
ఈ ఆడి పుట్ట పుట్టరాదు ఓ దేవుడు,
ఆడి పుట్ట పుట్టరాదు ఓ దేవుడు,
ఈ ఆడి జన్మ ఎత్తరాదు అమ్మలారా,
ఆడి జన్మ ఎత్తరాదు అమ్మలారా.
ఈ ఆడి పుట్ట జన్మసేని అన్నరమ్మో,
ఆడి పుట్ట జన్మసేని అన్నరమ్మో,
నన్ను కన్నా నా తల్లి పార్వతమ్మ,
నందుగన్న నా తల్లి పార్వతమ్మ,
తల్లి నేను పుట్టక ముందు నాయమ్మో,
నేను పుట్టాక ముందు నాయమ్మో,
ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మా, నన్ను ఏ నోము నోమి నన్ను కన్నవమ్మో,
ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మా, ఏ నోమి నోమి నన్ను కన్నవమ్మో,
ఏ రాతమాచరించి నన్ను కన్నవమ్మా, నాకు పుట్టంగ పురుడు కూడా లేదాయనమ్మో,
ఏ రాజమాదరించి నన్ను కన్నవమ్మా. పుట్టంగ పురుడు కూడా లేదాయనమ్మో,
పెరగంగ పెళ్లినాడు అమ్మలారు,
పెరుగంగ పెళ్లినాడు అమ్మలారా,
నాకు పెళ్ళొక్కటైనాది మా నాయనో,
పెళ్ళొక్కడయినాది మా నాయుడు,
నాకు వెళ్ళిగా లేదు అమ్మలారా, ఇక రాత రాసిన బ్రహ్మదేవ చిన్నాయనో,
నాగవెల్లి కాలేదు అమ్మలారా. రాజరాజ బ్రహ్మదేవ చిన్నాయుడు,
నా రాత గిట్ల రాసివారా మా నాయనా,
రాజగిళ్ళ రాశివారా మా నాయన,
కోతి కన్న గీత సక్కాదన ఉంటదమ్మా,
కోతి కన్న గిన్నె దక్కాలని ఉండదమ్మో,
నా గీత బాగలేదు అమ్మలారా,
నా గీత బాగలేదు అమ్మలారా,
నా వంతు బాగలేదు తల్లి ఓ దేవుడా,
గొంతు బాగలేదు తల్లి ఓ దేవుడు.
బ్రహ్మ రాసిన రాత రాతలైనా
బ్రహ్మ రాసిన రాజా రాజలైనా
ఇక భాష పెట్టి ఎక్కినా ఓదంటారమ్మో,
రాజవెట్టి ఎక్కిరా ఓలండమ్మో,
పండకేసి రాసిన ఓదంటారే,
పడగేసి రాసిన ఓలండరే,
ఇక తూర్చిన ఓదంటారమ్మా ఓ దేవుడా,
చూసిన ఓలండరమ్మా ఓ దేవుడు,
తూర్చిన ఓదంటారమ్మా అమ్మలారా,
చూసిన ఓలండరమ్మా అమ్మలారా.
ఇక ఒక్క తల్లి పిల్లలకు గా దేవుడే,
ఒక తల్లి పిల్లలకు ఒక దేవుడే,
ఒక్క రాత రాయడమ్మా అమ్మలారా,
ఒక రాజ రాయడమ్మా అమ్మలారా,
ఇక ఒక్క కోడళ్ళ రాత రామరామో,
ఒకరి కోడళ్ళ రాజా రామరాము,
ఒక్క తీరు రాయడైనా గా దేవుడైనా,
ఒక్క తీరు రాయడైనా దేవుడైనా.
తల్లి రాముని ప్రాణాల మీద మంటనమ్మో,
రాముడి ప్రాణాల మీద వంటలమ్మో,
కొడక ఓ కొడక పరశురామ రామయ్యో,
ఓ కొడుక పరశురామ రామయ్యో,
నీ కాళ్ళు మొక్కుతా రామయ్యో,
నీ కాళ్ళు మొక్కిన రాముడు,
ఏ తప్పు నేను వేయలేదు కన్న కొడుకా,
తప్ప నేను ఎయ్యలేదు కన్న కొడుక,
నేను తాలివాణ్ణి కూడా రామయ్యో,
పాలివాణి కూడా లేదు రామయ్యో,
బాందిగాల తప్పలేదు నానాయన,
పాలి తప్పలేదు మా నాయన,
నేను నాటివాణ్ణి కూడా లేరా రామయ్యో,
నాటివాణి కూడా లేదు మా నాయన,
నీతి గనుడ తప్పలేదు కన్న కొడుకా.
నీ తప్పలేదు కన్న కొడుకా.
ఇక కడుపుల తల పెడతా ఉంది ఎల్లమ్మ,
కడుపు తల పెడత ఉంది ఎల్లమ్మో,
కడుపుల తల పెడతా ఉంది ఎల్లమ్మ.
కడుపు తల పెడత ఉంది ఎల్లమ్మ.
నా నలుగురు పిల్లలను ఒకెత్తు దాదినా,
నలుగురు పిల్లలను ఒకెత్తు దాదినా,
నలుగురు పిల్లలను ఒకెత్తు దాదినా,
నలుగురు పిల్లలను ఒకెత్తు దాదినా,
నిన్ను ఒక్కన్ని ఒక్క ఎత్తు దాదిన కొడుకు,
ఒక్కడిని ఒక్క ఎత్తు సాధిన కొడుకు,
ఒక్కన్ని ఒక్క ఎత్తు దాదిన కొడుకా.
ఒక్కడిని ఒక్క ఎత్తు సాధిన కొడుకా.
నా ఎడమ రొమ్ము పాలు నీకు ఇవ్వలేదు నాయనా,
ఎరుమరమ్మ బాల నీకు ఇవ్వలేదు నాయనా,
ఇక కీలు నోట నిన్ను ఒక మాట తిట్టలే,
ఏ గీళ్ళ నోట విన్నా బాల మాట తిట్టలే,
ఇక ఎడమ చెయ్యి దెబ్బ నిన్ను కొట్టలేదు కొడుకో,
ఎరుమ చెయ్యి దెబ్బ నిన్ను కొట్టలేదు కొడుకు.
ఐదవ అనుకున్నారా రామయ్యా,
ఐదవ అనుకున్నరా రామయ్య,
ఇక అన్న పెడతావా అనుకున్నా, అన్న పెడతావా అనుకున్నా మా నాయనా.
అన్నవేట వాళ్ళకున్నా వాడైనా.
తల్లి దివ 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 ఎల్లమ్మో,
దీప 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 ఎల్లమ్మో,
తల్లి రొమ్ము గుద్దుకుంటూ ఉంది గారేనుగా,
ముగ్గుంట ఉంది కరేనుగా.
తల్లి దమ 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 ఎల్లమ్మో, తల్లి ఎత్తు గుద్దుకుంటదమ్మా గారేనుగా. ఇక రాముని కాళ్ళ మీద వాడి ఎల్లమ్మ,
రాముడి కాలాల ఎల్లమ్మో,
ఇక ఓల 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 ఓల,
ఓల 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 ఓల
తల్లి ఓల కోసం ఉన్నది ఎల్లమ్మ.
ఓల కోసం ఉన్నది ఎల్లమ్మో.
కొడుకా కొడుక రామయ్య రామ, కొడుకా రామయ్యో రామ, రామ పరశురామ. ఇంతమంది జనము లోపల సభ చేసి ఉండగా.